ఎస్పీడీ ఆఫీస్ లోపలికి వెళ్ళాం, మెమరాండం ఇచ్చాం. మనం ఏవైతే డిమాండ్స్ పేర్కొన్నామో ఆ అన్ని డిమాండ్స్ మీద ఒక్కొక్కటిగా మాట్లాడి డిస్కస్ చేశాం. మొదటిది బేసిక్ పే నిర్ణయించాలి అనేదాన్ని. రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో లాగా వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఇవ్వాలి అనేది మనం చెప్పాం. దానికి అది నిజమే అనేది అన్నారు. మరి సెంట్రల్ స్టేట్ స్కీమ్ అయినప్పుడు ఇంత జీతాలున్నాయి, వీళ్ళకి ఇంత తక్కువ వస్తున్నాయి ఏంటనే విషయాన్ని కూడా చెప్పాక, సరే దాన్ని ఆల్రెడీ మీరు ఆల్రెడీ మెమరాండాలు ఇచ్చారు కదా, ఇచ్చాక ధర్నా ఎందుకు చేశారు అంటే మెమరాండాలు ఇచ్చినా ఇంకా రెస్పాన్స్ మాకు రాలేదు కాబట్టి మేము ధర్నా చేయవలసి వచ్చింది అనే విషయం చెప్పాము. అందుకని ప్రజాపాలన భవన్ నుంచి మనం లెటర్ పంపించింది కూడా సార్ దగ్గరకు వచ్చింది అని కూడా చెప్పారు. దాని మీద ప్రాసెస్లో మేము గవర్నమెంట్తో మాట్లాడతామనేది ఒకటి చెప్పారు. రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించింది అరవై ఐదు సంవత్సరాలు వేయాలంటే ఒకవైపు రెసిడెన్షియల్ అడుగుతున్నారు, మళ్ళీ ఇది రిటైర్మెంట్ వయసు ఇట్లా అడుగుతున్నారు. అంటే సరే అది పక్కకు పెట్టండి సార్, ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వాలి వాళ్ళకి, బెన్ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి అనేది చెప్పారు. సరే దానిని మీరు చెప్పారు కదా, ఒక మంచి సజెషన్ వచ్చింది మీ నుంచి, దాన్ని మనము చేద్దాము అని. ఇక మూడో డిమాండ్కి సంబంధించింది వీక్లీ ఆఫ్లకు సంబంధించింది, ఏఎన్ఎంల నైట్ డ్యూటీలకు సంబంధించింది, వాటి మీద కూడా మాట్లాడాం. అకౌంటెంట్ల సమస్య మీద కూడా మాట్లాడాం. వాటన్నిటి మీద పని భారం పెరిగింది. అట్లాగే వర్కర్స్ తక్కువ ఉన్నారు, కాలేజీలు ఉన్న చోట కూడా తక్కువ ఉన్నారు అంటే సెకండ్ ఏఎన్ఎంని మీరు కాలేజీలు ఉన్న చోట అపాయింట్ చేస్తే బాగుంటది అనేది సజెస్ట్ చేసాం. ఎందుకంటే కాలేజీ వీళ్ళ సమస్యలు వేరుగా ఉంటాయి కాబట్టి అని దానికి వాళ్ళు అంగీకరించారు. పని భారానికి సంబంధించింది విస్తృతంగానే చర్చ చేసాం. ఆరుగురు ఉన్న చోట ఆరుగురు ఎంప్లాయీస్ ఐదు వందల మందికి ఎట్లా వండి చేసి పెడతారు అనే చర్చ వచ్చింది. వచ్చినప్పుడు దానికి తప్పనిసరిగా ఖాళీలని భర్తీ చేస్తాము అని మనతో ఉన్న వాళ్ళని నువ్వు ఏ స్కూల్లో పనిచేస్తావు, ఎంతమంది పనిచేస్తున్నారు, స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎంత ఉంది అని కూడా అడిగారు. దానికి కూడా మన వాళ్ళు సమాధానం చెప్పారు. సో అది కూడా ఒక సమస్యకు సంబంధించింది. పరిష్కారానికి మేము దాన్ని గవర్నమెంట్ రెఫర్ చేస్తాం. ఖాళీలు మా చేతుల్లో ఉన్న వాటిని మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. జాబ్ చార్ట్ ప్రకారంగా వీళ్ళకి ఉద్యోగాల పరిస్థితి ఉండాలి. అంతకు మించి రాత్రి ముందు రోజు రాత్రి వచ్చి చపాతీలు అంటే ఇవి మా చేతుల్లో ఉన్న సమస్యలు కాబట్టి మేము చేస్తామనే మాటని హామీ ఇచ్చారు. అయితే ఈ హామీలు వందల సార్లు మనం ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ హామీలను తీసుకుంటున్నాము. కాకపోతే కొంచెం ఒక సుదీర్ఘంగా ఒక పాజిటివ్ అప్రోచ్ తోటి ఎస్పీడి గారు మాట్లాడారు మన సమస్యల పైన. వెయిట్ అండ్ సీ, ఆ సమస్య పరిష్కారానికి మనం ఇచ్చిన మెమరాండంలో ఉన్న విషయాలని వాళ్ళు పరిగణలోకి తీసుకొని పరిష్కరించి కాంట్రాక్ట్ బేసిస్ మీద జీతమైనా ఇవ్వాలి అనే సమస్యని పరిష్కారానికి పూనుకుంటే అంతకు మించిన సంతోషం మనకి ఏది లేదు. కానీ ఏఎన్ఎంలకు సంబంధించి రెండు నైట్ డ్యూటీలే ఉండాలనేది కూడా మాట్లాడితే అది ఓకే, అది చెయ్యొచ్చు అనే మాట కూడా చెప్పారు. అందుకనే అకౌంటెంట్లకి, నాన్ టీచింగ్ వాళ్ళకి డ్యూటీలు నైట్ డ్యూటీలు వేయడం ఏంటి అంటే అది మేము చూస్తాము అనే మాట చెప్పారు. మొత్తం మీద మన సమస్యలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూశారు. అయితే ఏదున్నా హామీలు మనకు చాలా హామీలు వస్తూ ఉంటాయి, పరిష్కారాలు లేనందుకే రోడ్డు మీదకి ఈరోజు మనం రావాల్సి వచ్చింది. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యంగా మన హక్కుల కోసం మనం అడగడం మన బాధ్యత. యూనియన్ గా, సంఘంగా మనం అడుగుతాం, పరిష్కరించుకుంటాం, కొట్లాడతాం. ఇప్పుడు ఇవి కొన్ని రోజులు టైం ఇస్తున్నాం, పరిష్కారం కాకపోతే రేపు భవిష్యత్తులో మరీ మరీ పెద్ద ఎత్తున స్కూళ్ళు బంద్ చేసే వైపు కూడా మనం ఆందోళన చేయాల్సి వస్తుంది, చెయ్యాలి కూడా. దానికి అందరూ సిద్ధపడాలి. మన డిమాండ్ల పరిష్కారం కోసం మనం తప్పనిసరిగా నిలబడాలి, కలబడాలి, పోట్లాడాలి. అట్లయితేనే మీ హక్కులు నిలబడతాయి. మీకు ఐఎఫ్టి ఎప్పుడు అండగా ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ.